ఇక్కడ ఏంట్రా అంటే రైతులకి చాలా వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకంటూ సరైన గుర్తింపు లేదు దానివల్ల. సో ఇప్పుడు వాళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది ఈ అన్నదాత కార్డు అనేది, ఓకేనా. సో ఇది స్టేట్ గవర్నమెంట్ యొక్క స్టేట్ పార్ట్నర్ అయినటువంటి ఆయుష్ ఇన్ఫో సర్వీస్ యాజమాన్యమైన సోమశేఖర్ గారు మమ్మల్ని డిస్ట్రిక్ట్ పార్ట్నర్గా ఎంచుకోవడం అనేది జరిగింది.
హ్మ్.
సో మేము నెల్లూరు జిల్లాలో ఉన్న రైతులందరికీ ఈ అన్నదాత కార్డు అనే దాన్ని అప్లై చేసి ఇవ్వాలనేసి ఎంతో సంతోషంగా కోరుకుంటున్నామండి.
ఆ కార్డు దేనికి ఉపయోగం? దానివల్ల ఉపయోగాలు ఏంటి సార్?
మాట్లాడారు మధ్యలో రండి, మాట్లాడారు మధ్యలో రండి. అది దయచేసి కెమెరా చూడండి, పైన రాదు.
అలాగే
ఆ కెమెరా చూస్తే మీరు మాట్లాడే కనిపిస్తుంది.
అలాగే
అలాగే కాదు, ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే అసలు కార్డు దేనికి, ఎందుకు ఉపయోగం, అది మొత్తం అది చెప్పండి. దానివల్ల రైతుకి ఏంది
మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
దానివల్ల యూజ్ ఏంది అసలు?
ఉపయోగమో చెప్పండి,
దాన్ని ఎందుకు తీసుకోవాలి? తీసుకున్న తర్వాత ఉపయోగం ఏంది?
అవి చెప్పండి.
వచ్చేసిన మీడియా వారికి నమస్కారం.
మీ పేరు చెప్పండి.
ఉన్నా కూర్చొని
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు చెప్పండి.
చెప్పండి,
అన్నా రెడీనా?
మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు రామకృష్ణరాజు. వచ్చేసిన మీడియా వారికి నమస్కారం.
గట్టిగా చెప్పండి నాకు.
ఈ అన్నదాత కార్డు అనేది ప్రధానంగా 3 అంశాల మీద రైతు వారిగా ఉపయోగపడుతుంది. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుకు ప్రమాద బీమా, పంట నష్టం, అలాగే 5 to 50% వరకు వారి యొక్క మన పరికరాలు కానీ వాళ్ళకి సంబంధించిన ఉత్పత్తులు కానీ ఉపయోగపడడానికి సహాయపడుతుంది. ఈ క్యాంటీన్ అనేది, ఈ అన్నదాత కార్డు అనేది ఖచ్చితంగా యూనిక్ ఐడెంటిటీ నెంబర్. ప్రతి ఒక్క రైతుకు కంపల్సరీగా తీసుకోవాల్సిన కార్డు ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వారి సహకారంతో మన స్టేట్ గవర్నమెంట్లో ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ వారి ద్వారా మన గుణశేఖర్ గారు దీనికి డిస్ట్రిక్ట్ హెడ్గా ఉన్నారు. వారి సహకారంతో మేము కూడా ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాల్సింది. వితిన్ 1 వీక్లో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఉపయోగాలు అంటే ఎలాంటి నష్టం వచ్చినా రైతుకి ఏదన్నా ఎలాంటి ఉపయోగకరాలు అనేది ఉపయోగం అంటే నష్టం వస్తుంది ఒక్కోసారి, పంట ఉండదు వాళ్ళకి,
ఇది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి దీని ఒక కార్డు వన్స్ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత 3 to 4 months వరకు వీటి యొక్క కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రాసెస్ చేసుకోవడం జరుగుతుంది.
లోన్ వస్తుంది, బెనిఫిట్స్.
బెనిఫిట్స్ ఏంటంటే ప్రమాద బీమాలో 5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ పంట నష్టం జరిగిందంటే ఒక 28 lakhs వరకు వాళ్ళు ఎంత క్రాపింగ్ అయినా ఉండని ఆ క్యాపింగ్ వరకు మాత్రం 28 lakhs వరకు అనేది వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ జరుగుతుంది. Thank you.
Sir, రైతులు అంటే సొంత భూమి ఉన్న వాళ్ళు కాదు కదా, కౌలు రైతులు అంటే వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇది ఏ రైతు అయినా అప్లై చేసుకోవచ్చు. ప్రధాన లక్ష్యం కౌలు రైతులకే అండి.
ఉంటారు సార్ మీరు డబ్బు అమౌంట్.
పాలసీ అనేది ఏం లేదండి, ఇది ఖచ్చితంగా కార్డ్ అనేది ఫార్మర్కి చేయాల్సిన ఒక ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ని నెల్లూరు డిస్ట్రిక్ట్లో మన గుణశేఖర్ గారు తీసుకున్నారు. వారి మిగతా విషయాలు మాట్లాడారు.
మీ పేరేంటి? చెప్పాడా? ఫస్ట్ చెప్పాడా? అవునా?
మీడియా అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రాజెక్టు సోమశేఖర్ గారు మాకు ఇచ్చారు. ప్రతి నెల్లూరు ప్రజలకి మంచి జరగాలనేసి ఈ కార్డు పొందాలని, వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా వాళ్ళు బాగుండాలని, రైతుకు మంచి చేయాలనేసి ఈ ప్రాజెక్టు మేము తీసుకున్నాము.
కార్డు తీసుకోవడానికి ముందు మనం ఏమన్నా మనీ పరంగా ఏదన్నా కట్టాలా? అసలు తీసుకుంటే ఉచితమా, ఫ్రీయా, లేకపోతే ఏమన్నా మనీ కట్టాల్సి వస్తుందా?
లేదంటే ఫ్రీగానే చేసేస్తాం, ఫ్రీగానే సర్వీస్ చేస్తున్నా, గవర్నమెంట్ ప్రాజెక్ట్
ఫ్రీనేనా? ఫ్రీనేనా? సరే. సో ఒక కార్డుకి అటువంటి ఏమి ఇవ్వము.
అలాంటిది ఏం లేదు, సర్వీస్ చేసేస్తున్నా. అంటే ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టుకుంటారు అంతే, గవర్నమెంట్ కట్టే ఛార్జెస్ కడతారు.
ఏం
అని మీరు మాట్లాడండి, మీరు చెప్తున్నారు.
సార్ ఒక నిమిషం, మీరు స్టార్టింగ్ నుంచి మొత్తం చెప్పండి విషయం అంతా. అసలు కార్డు ఏంది, దానికి సార్ చెప్పారు కదా, దాని బెనిఫిట్స్ మొత్తం చెప్పండి సార్, మీరు మెయిన్ కదా దాంట్లో చెప్పండి. చెప్పండి.
రైతులకి మంచి చేయాలనేసి ఈ పథకం ప్రాజెక్టు వరకు మనం తీసుకున్నాము. ఈ నెల్లూరు ప్రజలకందరికీ అన్ని సమకూర్చాల సందర్భం అందుబాటులో ఉండాలనేసి చేయాలనేసి మేము ఈ ప్రాజెక్ట్ వర్క్ తీసుకున్నాము. దీనికి మాకు సోమశేఖర్ గారు ఇచ్చారు, పార్ట్నర్గా చేస్తున్నామనేసి దాన్ని వినియోగించుకుంటూ.
ఈ కార్డు తీసుకోవాలంటే ఏ డాక్యుమెంట్లు కావాలి? 1B కానీ ఆదాయం కావాలంటే ఏమైనా కావాలా?
వాటికి సంబంధించి ఆధార్ కార్డు, పట్టాదారి పాస్బుక్, పాన్ కార్డు అవన్నీ సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ వీళ్ళకి కొంత స్టాఫ్ని కూడా హైర్ చేసుకొని విదిన్ 1 వీక్లో కూడా త్రూ కలెక్టర్ ఆర్డర్ నుంచి వర్క్ స్టార్ట్ చేసేస్తాం.
ఏ డాక్యుమెంట్లు ఏమన్నా సార్?
మీరు ఒక్కరు అట్లయితే సరే.
ఇంకెవరైనా మాట్లాడతారా?
దగ్గర ఉందా డాక్యుమెంట్?
చెప్పండి, మర్చిపోతారు మనం.
సోమశేఖర్ అంట.
క్లియర్గా మీరైనా క్లియర్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
Good morning.
Wait wait wait.
ఈ అన్నదాత అనేది మనకు రైతులకు సంబంధించింది ప్రాజెక్ట్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. దాని ఈ స్టేట్కి సంబంధించి ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి నేను ఎం సోమశేఖర్ రావు. మనకు ఈ నెల్లూరుకి సంబంధించి రైతులకు సంబంధించి ఉపయోగపడే కార్డ్స్, దాని ఇన్సూరెన్స్, దాని వీళ్ళకి అనిమల్ క్యాంటీన్స్ అనేసి మండలం వారీగా ఒక్కొక్క క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మన గుణశేఖర్ శెట్టి అనే పర్సన్కి ఆథరైజ్డ్ ఇచ్చాము. దాన్ని విత్ ఇన్ 2 డేస్లో కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ ఇస్తున్నాము. దాన్ని ఈ అన్నదాత ఉపయోగం ఏమంటే మనకు సంబంధించిన రైతులకి ఎవరెవరు రైతులు ఉన్నారు వాళ్ళని ఐడెంటిటీ చేసి వాళ్ళ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకంటూ ఒక ఇన్సూరెన్స్ ఓ 5 lakhs వరకు personal insurance and accidental insurance issue చేస్తున్నాం ఈ అన్నదాత తరఫున. దాని వీళ్ళకి పంట బీమా అనేది 25 లక్షల వరకు సెంట్రల్ నుంచి వీళ్ళకి నమోదు చేశారు. అది వీళ్ళకి కరెక్ట్గా వీళ్ళ రైతులకి అందాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రాజెక్ట్ తెచ్చారు. ఇక్కడ న్యూ యాస్పిరెంట్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అనే సంస్థకు గుణశేఖర్ శెట్టి అనే పర్సన్కు నెల్లూరు డిస్టిక్ ఆథరైజ్డ్ ఇచ్చారండి. ఇది విత్ ఇన్ 1 or 2 days కంతా స్టార్ట్ అవుతుంది. దాన్ని కలెక్టర్ గారికి లెటర్ కూడా పెడుతున్నాం. Thank you.
ఎన్ని ఎకరాల వరకు ఉంటే ఇవ్వచ్చు అవి?
Yes, sorry.
అంతేనా?
ఎన్ని ఎకరాల వరకు ఉంటే
మినిమం
మినిమం
ఎన్ని ఎకరాలు?
అంటే ఎన్ని ఎకరాలన్నా ఇస్తారా?
అంటే రైతును ఐడెంటిటీ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతును ఐడెంటిటీ చేస్తున్నాం. అసలు కౌలు రైతు అనే పర్సన్కి కూడా ఈ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళు ఎంతవరకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ఈ మార్కెట్ యార్డ్లో ఎవరెవరికి ఎంత అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు అనే దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా ఈ రైతుకి ఏం అందుతుంది, గవర్నమెంట్ వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ పంట బీమా కానీ ఏం అందుతున్నాయని డైరెక్ట్ యాక్సెస్ ఇస్తున్నారు.
సార్, కార్డు కౌలు రైతుకి ఇస్తారు, మామూలు పొలం ఉండే రైతులు ఇద్దరికి ఇయ్యారు కదా, ఇద్దరికి వాళ్ళకి ఇస్తారు కదా.
ప్రతి ఒక్కరికి ఇస్తారండి, ఇస్తారు.
అవును.
ఓకే సార్, కూర్చోండి కూర్చోండి.
Thank you.
చెప్పలేదంత మీటింగ్.
వద్దు, అట్టే ఉండదు. మాట్లాడారా మధ్యలో రండి.
ఆయనేనా?
ఒక నిమిషం, రెడీ చేసుకున్నారు.
లైట్ వేసాడా? నల్లగా ఉన్నాడు.
మీరు ముందు రండి, కుర్చీ కాదు అది అంతే.
ఓకేనా?
రైట్.
మా పిల్లలు అన్నీ వారం పెట్టుకున్న హాస్పిటల్లో.
మీరు తాగలేదు ఇంకో సరే బిల్లు ఎక్కువ.
అన్నది ఓకే.
నువ్వు వేసిన రింగ్ అయితే వస్తుందా?
ఓకేనా?
లైట్ కొట్టానా నేను వాటర్.
Sir? Okay sir,
ఒకసారి చూడండి, అందరికి చూడండి.
చెప్పండి.
సో ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి.
కొంచెం ఫాస్ట్.
ఓకేనా? సో ఇది ప్రధానంగా ఇది ఏంటంటే ఈ అన్నదాత కార్యక్రమం. ఇది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్ట్ అండి, రైతులకు సంబంధించిన ప్రాజెక్ట్. ఇక్కడ ఏంట్రా అంటే రైతులకి చాలా వెనుకబడి ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకంటూ సరైన గుర్తింపు లేదు దానివల్ల. సో ఇప్పుడు వాళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది ఈ అన్నదాత కార్డు అనేది, ఓకేనా? సో ఇది స్టేట్ గవర్నమెంట్ యొక్క స్టేట్ పార్ట్నర్ అయినటువంటి ఆయుష్ ఇన్ఫో సర్వీస్ యాజమాన్యమైన సోమశేఖర్ గారు మమ్మల్ని డిస్ట్రిక్ట్ పార్ట్నర్గా ఎంచుకోవడం అనేది జరిగింది. సో మేము నెల్లూరు జిల్లాలో ఉన్న రైతులందరికీ ఈ అన్నదాత కార్డు అనే దాన్ని అప్లై చేసి ఇవ్వాలనేసి ఎంతో సంతోషంగా కోరుకుంటున్నామండి.
ఆ కార్డు దేనికి ఉపయోగం, దానివల్ల ఉపయోగం ఏంటి సార్?
మాట్లాడారు మధ్యలో రండి, మాట్లాడారు మధ్యలో. అది దయచేసి
అలాగే
ఇక్కడికి వచ్చాను.
కెమెరా చూడండి, పైన రాదు. ఆ కెమెరా చూస్తే మీరు మాట్లాడే
అలాగే
రండి రండి.
కనిపిస్తుంది.
అలాగే కాదు, ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే అసలు కార్డు దేనికి, ఎందుకు ఉపయోగం, అది మొత్తం అది చెప్పండి. దానివల్ల రైతుకి ఏంది
మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
దానివల్ల యూజ్ ఏంది అసలు, దాన్ని ఎందుకు తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఉపయోగం ఏంది?
ఉపయోగమో చెప్పండి, అది చెప్పండి.
వచ్చేసిన మీడియా వారికి నమస్కారం.
మీ పేజీ చెప్పండి,
ఉన్నా కూర్చోండి
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు చెప్పండి.
చెప్పండి
అన్నా, రెడీనా?
మీ పేరు చెప్పి చెప్పండి,
నమస్కారం అండి, నా పేరు రామకృష్ణరాజు. వచ్చేసిన మీడియా వారికి నమస్కారం.
గట్టిగా చెప్పండి. నాకు
ఈ అన్నదాత కార్డ్ అనేది ప్రధానంగా మూడు అంశాల మీద రైతు వారిగా ఉపయోగపడుతుంది. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుకు ప్రమాద బీమా, పంట నష్టం, అలాగే 5 to 50% వరకు వారి యొక్క మన పరికరాలు కానీ వాళ్ళకి సంబంధించిన ఉత్పత్తులు కానీ ఉపయోగపడడానికి సహాయపడుతుంది. ఈ క్యాంటీన్ అనేది, ఈ అన్నదాత కార్డ్ అనేది ఖచ్చితంగా యూనిక్ ఐడెంటిటీ నెంబర్. ప్రతి ఒక్క రైతుకు కంపల్సరీగా తీసుకోవాల్సిన కార్డు ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వారి సహకారంతో మన స్టేట్ గవర్నమెంట్లో ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ వారి ద్వారా మన గుణశేఖర్ గారు దీనికి డిస్ట్రిక్ట్ హెడ్గా ఉన్నారు. వారి సహకారంతో మేము కూడా ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాల్సింది. వితిన్ 1 వీక్లో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఉపయోగాలంటే ఎలాంటి నష్టం వచ్చినా రైతుకి ఏదన్నా ఎలాంటి ఉపయోగకరాలు అనేది ఉపయోగం అంటే నష్టం వస్తుంది ఒక్కోసారి, పంట ఉండదు వాళ్ళకి,
ఇది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి దీని యొక్క కార్డు మంచి ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత 3 to 4 months వరకు వీటి యొక్క కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రాసెస్ చేసుకోవడం జరుగుతుంది.
లోన్ వస్తుందా? బెనిఫిట్స్.
బెనిఫిట్స్ ఏంటంటే ప్రమాద బీమాలో 5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ పంట నష్టం జరిగిందంటే ఒక 28 lakhs వరకు వాళ్ళు ఎంత క్రాపింగ్ అయినా ఉండని ఆ క్యాపింగ్ వరకు మాత్రం 28 lakhs వరకు అనేది వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ జరుగుతుంది. Thank you.
Sir, రైతులు అంటే సొంత భూమి ఉన్న వాళ్ళు కాదు కదా, కౌలు రైతులు అంటే వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇది ఏ రైతు అయినా అప్లై చేసుకోవచ్చు. ప్రధాన లక్ష్యం కౌలు రైతులకే అండి.
ఈ పాలసీ ఎంత కట్టించుకుంటారు సార్ మీరు డబ్బు అమౌంట్?
పాలసీ అనేది ఏం లేదండి, ఇది ఖచ్చితంగా కార్డ్ అనేది ఫార్మర్కి చేయాల్సిన ఒక ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ని నెల్లూరు డిస్టిక్లో మన గుణశేఖర్ గారు తీసుకున్నారు. వారి మిగతా విషయం మాట్లాడారు.
మీ పేరేంటి? చెప్పాడా? అవునా?
కార్డు అంటే కార్డు తీసుకోవడం
మీడియా అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రాజెక్టు సోమశేఖర్ గారు మాకు ఇచ్చారు. ప్రతి నెల్లూరు ప్రజలకి మంచి జరగాలనేసి ఈ కార్డు పొందాలని, వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా వాళ్ళు బాగుండాలని, రైతుకు మంచి చేయాలనేసి ఈ ప్రాజెక్టు మేము తీసుకున్నాము.
కార్డు తీసుకోవడానికి ముందు మనం ఏమన్నా మనీ పరంగా ఏదన్నా కట్టాలా? అసలు తీసుకుంటే ఉచితమా, ఫ్రీయా, లేకపోతే ఏమన్నా మనీ కట్టాల్సి వస్తుందా?
లేదంటే ఫ్రీగానే చేసేస్తాం, ఫ్రీగానే సర్వీస్ చేస్తున్నాం.
ఫ్రీనేనా? ఫ్రీనేనా? సరే.
గవర్నమెంట్ ప్రాజెక్ట్ సర్వీస్
సో కార్డుకి ఎటువంటి ఏమి ఇవ్వకుండా.
అలాంటిది ఏం లేదు, సర్వీస్ చేసేస్తున్నారు. అంటే ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టుకుంటారు అంతే, గవర్నమెంట్ కట్టే ఛార్జెస్ కడతారు.
ఏం
అని మీరు మాట్లాడండి, మీరు చెప్తున్నారు.
సార్ ఒక నిమిషం, మీరు స్టార్టింగ్ నుంచి మొత్తం చెప్పండి విషయం అంతా. అసలు కార్డు ఏంది, దానికి సార్ చెప్పారు కదా, దాని బెనిఫిట్స్ మొత్తం చెప్పండి ఒకసారి, మీరు మెయిన్ కదా దాంట్లో చెప్పండి. చెప్పండి.
రైతులకి మంచి చేయాలనేసి ఈ పథకం ప్రాజెక్ట్ వరకు మనం తీసుకున్నాము. ఈ నెల్లూరు ప్రజలకందరికీ అన్ని సమకూర్చాల సందర్భం అందుబాటులో ఉండాలనేసి చేయాలనేసి మేము ఈ ప్రాజెక్ట్ వర్క్ తీసుకున్నాము. దీనికి మాకు సోమశేఖర్ గారు ఇచ్చారు, పార్ట్నర్గా చేస్తున్నామనేసి దాన్ని వినియోగించుకుంటే
ఈ కార్డు తీసుకోవాలంటే ఏ డాక్యుమెంట్లు కావాలి? 1B కానీ అడంగల్ అంటే ఏమైనా కావాలన్నా?
వాటికి సంబంధించి ఆధార్ కార్డు, పట్టాదారి పాస్బుక్, పాన్ కార్డు అవన్నీ సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ వీళ్ళకి కొందరు స్టాఫ్ని కూడా హైర్ చేసుకొని విదిన్ 1 వీక్లో కూడా త్రూ కలెక్టర్ ఆర్డర్ నుంచి వర్క్ స్టార్ట్ చేసేస్తాం.
ఏ డాక్యుమెంట్లు కావాలన్నా సార్?
నైస్
ప్రయాణికులు
అంతే.
ఇంకెవరైనా మాట్లాడతారా?
సోమశేఖర్ అంట.
క్లియర్, మీరైనా క్లియర్గా బాగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
Good morning.
Wait wait.
ఈ అన్నదాత అనేది మనకు రైతులకు సంబంధించింది ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. దాని ఈ స్టేట్కి సంబంధించి ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి నేను ఎం సోమశేఖరరావు. మనకు ఈ నెల్లూరుకి సంబంధించి రైతులకు సంబంధించి ఉపయోగపడే కార్డ్స్, దాని ఇన్సూరెన్స్, దాని వీళ్ళకి అనిమల్ క్యాంటీన్స్ అనేసి మండలం వారీగా ఒక్కొక్క క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మన గుణశేఖర్ శెట్టి అనే పర్సన్కి ఆథరైజర్ ఇచ్చాము. దాన్ని విత్ ఇన్ ఇంకో 2 డేస్లో కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ ఇస్తున్నాము. దాన్ని ఈ అన్నదాత ఉపయోగం ఏమంటే మనకు సంబంధించిన రైతులకి ఎవరెవరు రైతులు ఉన్నారు వాళ్ళని ఐడెంటిటీ చేసి వాళ్ళ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకంటూ ఒక ఇన్సూరెన్స్ ఓ 5 lakhs వరకు personal insurance and accidental insurance issue చేస్తున్నాం ఈ అన్నదాత తరఫున. దాని వీళ్ళకి పంట బీమా అనేది 25 లక్షల వరకు సెంట్రల్ నుంచి వీళ్ళకి నమోదు చేశారు. అది వీళ్ళకి కరెక్ట్గా వీళ్ళ రైతులకి అందాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రాజెక్ట్ తెచ్చారు. ఇక్కడ న్యూ యాస్పిరెంట్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అనే సంస్థకు గుణశేఖర్ శెట్టి అనే పర్సన్కు నెల్లూరు డిస్టిక్ ఆథరైజ్డ్ ఇచ్చారండి. ఇది విత్ ఇన్ 1 or 2 days కంతా స్టార్ట్ అవుతుంది. దాన్ని కలెక్టర్ గారికి లెటర్ కూడా పెడుతున్నాం. Thank you.
ఎన్ని ఎకరాల వరకు ఉంటే ఇవ్వచ్చు అవి?
Yes, sorry.
ఎన్ని ఎకరాల వరకు ఉంటే
మినిమం
మినిమం
ఎన్ని ఎకరాలు?
అంటే ఎన్ని ఎకరాలన్నా ఇస్తారా?
అంటే రైతును ఐడెంటిటీ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతును ఐడెంటిటీ చేస్తున్నాం. అసలు కౌలు రైతు అనే పర్సన్కి కూడా ఈ గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళు ఎంతవరకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ఈ మార్కెట్ యార్డ్లో ఎవరెవరికి ఎంత అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు అనే దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా ఈ రైతుకి ఏం అందుతుంది, గవర్నమెంట్ వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ పంట బీమా కానీ ఏం అందుతున్నాయని డైరెక్ట్ యాక్సెస్ ఇస్తున్నారు.
సార్, కార్డు కౌలు రైతుకి ఇస్తారు, మామూలు పొలం ఉండే రైతులు ఇద్దరికి ఇవ్వాలి కదా? ఇద్దరికి వాళ్ళకి ఇస్తారు, వీళ్ళకి ఇస్తారు.
ప్రతి ఒక్కరికి ఇస్తారండి, ఇస్తారు.
మామూలు.
Thank you.
చెప్పలేదంట మీటింగ్.
అదే ఉంది ఇక్కడ ఒక అరెకరం.